హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకైతే లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, కడాయిలో నూనె పోసేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత పల్వా దినుసులు అయితే వేసుకున్నానండి. అలా వేగుతూ ఉండగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి మొత్తం గరిటెతో తిప్పేసుకోవాలండి. తిప్పుకుని మూత మొత్తం అంతా అలా తిప్పుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా నాకు వచ్చినట్టు చేశానండి. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని మొత్తం అంతా తిప్పేసుకోవాలి అలా. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలా మొత్తం అలా తిప్పుకొని మొత్తం అంతా కలిసేటట్టు తిప్పుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను కొంచెమే చేస్తున్నానండి, మా పాపకు మటుకు ఒక టీ గ్లాసులు అయితే చేస్తున్నాను. అదిగోండి, ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. అవి కడగడానికి అయితే ఒక గిన్నెలో అయితే పోసుకుంటున్నాను. ఒక గ్లాసుకు రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయండి. కాకుండా ఒక గ్లాస్ అయితే పోసేస్తున్నాను అందులో. అవి మగ్గిన తర్వాత బాగా వేగిన తర్వాత అందులో కొంచెం కారం కూడా వేసుకున్నాను. కొంచెం కారం, పసుపు కూడా వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అవి మరిగే మరిగేంత వరకు ఉంచాలి. లోపు వాటిని బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. అదిగోండి, మనకు ఎసరు అయితే మరిగిపోయింది. అందులో కడిగిన బియ్యాన్ని అయితే వేసేసుకున్నాను. అలా మొత్తం అంతా అలా ఒకసారి తిప్పేసుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. అదిగోండి, టమాటా రైస్ రెడీ అయిపోయింది. నేను కలర్ ఏమీ అయితే వేయలేదండి, కారం పసుపు అయితే వేసాను. మా పాప లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను. పెరుగు చట్నీ కూడా చేశానండి. అలా ఫోటో తీద్దామని చెప్పి అలా కొంచెం కరివేపాకుతో అలా పెట్టేశానండి ఒక ఫోటో కోసం అయితే. పని అంతా అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే గుడివాడ అయితే వెళ్ళామండి. అదిగోండి, మా కొంచెం దూరంలో పొలాలు అయితే ఉన్నాయండి. మీకు చూపిస్తున్న రోడ్డు పక్కనేనండి ఆ పొలాలు కూడాను. అదిగోండి, మొత్తం అంతా మాకు వైపు అయితే ఇటుకరాళ్ళు కూడా తయారు చేస్తారండి, చేలల్లో ఉండే అవి. అదిగోండి గుడివాడ ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నాను. గుడివాడ అయితే వచ్చేసాము. అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే బండికి ఇన్సూరెన్స్ అక్కడ నుంచి మా హస్బెండ్ యొక్క బండి ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి అయితే వెళ్ళారండి. తర్వాత మా పాపకి షూ అయితే కొనేసాము. అది వీడియో తీయడం కుదరలేదు, అలా ఇంటికాడ వీడియో తీసి అయితే పెట్టేశానండి. అది మా పాపకి స్కూల్కి షూస్ అయితే అవి పాడైపోయినాయండి, అవి అయితే కొన్నాము. తర్వాత అక్కడ నుంచి మేమైతే జీవి మాల్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామండి. మా చెల్లి శ్రీమంతానికి శారీ కొనడానికి అయితే వెళ్ళామండి. అదిగోండి షాపు ఎంట్రన్స్ అండి, ఇదంతా కూడాను చూపిస్తున్నాను మీకు. ఫోన్ అయితే వీడియో కానీ ఫోటో కానీ తీయొద్దన్నారండి వాళ్ళైతే. వాళ్ళకి తెలియకుండా చిన్న చిన్న వీడియో అలా తీసి మీకు పెట్టేశాను, మీరు చూస్తారు కదా అని. అదిగోండి శారీ ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.